హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొద్దు పొద్దునే ఈత కళ్ళు తాగడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో ఈత కళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా అన్న అయితే ఇప్పుడే ఈత చెట్టు ఎక్కుతున్నాడు. కళ్ళు దించినాక తాగినంత వరకు మొత్తం వీడియో అయితే మీకు చూపెడతా ఫ్రెండ్స్. సో వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన కుండ అయితే కనపడుతుంది. సో కళ్ళు అయితే ఆనపకాయలో వంపేసి దిగుతున్నాడు మా అన్న. సో దిగినాక చూపెడతా ఎంత కళ్ళు దింపిండు అనేది మొత్తం. సో ఆ కుండ అయితే నిండిపోతుంది అన్నమాట తెల్లారేసరికి. ఇంకా దిగుతూనే ఉన్నాడు మా అన్న. చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు. ఇక్కడైతే మొత్తం పెద్ద పెద్ద చెట్లే ఉంటాయి ఫ్రెండ్స్. కళ్ళు అయితే కిందికి దిగుతుంది. సో మనం చూద్దాం దగ్గరికి పోయి. కళ్ళు అయితే ఈ రెండిట్లో నిండిపోయింది ఫ్రెండ్స్. ఇగో చూసుకోండి మొత్తం పుల్లు. ఈ చిన్న దాంట్లో అయితే కొద్దిగా హెల్త్గా ఉంది ఫ్రెండ్స్. ఇగో కళ్ళు అయితే దీని నిండా ఉంది, చూసుకోండి మీరు కూడా. సో మొత్తం వెనుక కొండలు గిట్ల మొత్తం చూసుకోండి, లొకేషన్ ఎట్లా ఉంది, నచ్చినట్టు చాలా బాగుంది కదా గుట్టలు. సో ఇప్పుడైతే తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే జల్లడ పడుతున్నాం, పురుగులు గిట్లా ఉంటాయి కదా, అందుకే జల్లడ పట్టేసి తాగితే మంచిగా ఉంటుంది.
Aki kena kis. <laughs>
So ఇప్పుడైతే మనం కూడా తాగబోతున్నాం. మా వాళ్ళు అయితే వడ్లు ఇంకా తొక్కి లేదు, మీరు చూసుకోవచ్చు వెనక మా వెనకాల చిన్న చిన్న కుప్పలు అలా పెట్టి ఉన్నారు, ఇంకా తొక్కి లేదు.
మంచిగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. స్టెప్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, స్టెప్ ఉండుంటే ఇంకా బాగుండేదేమో. స్టెప్ లేదు, ఏం లేదు. ఊరు నుంచి చాలా ఒక ఐదు కిలోమీటర్ దూరం అయితే వచ్చినాం ఇటు చేన్లల్లో. ఇటే చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచే కళ్ళు దింపి తాగుతున్నాం మేము.
అది ನಿಮ್ಮ.
సో ఇప్పుడైతే మనం తాగబోతున్నాం. కళ్ళు ఎలా ఉందో కొద్దిగా తాగేసి మీకైతే చెప్పబోతున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తాగుతున్నా. కళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కొద్దిగా పొద్దున్నే కదా, బాగా కూలింగ్ ఎక్కువ ఉంది. చలికాలం కదా, కూలింగ్ కూడా బాగా ఎక్కువ ఉంది. కళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎక్కడైనా దొరికితే తాగండి. రోడ్ల మీద దొరికే కళ్ళు అయితే తాగకండి, అది కొద్దిగా కల్తీగా ఉంటుంది. గంజి నీళ్ళు కూడా దాంట్లో కలిపేసి అమ్ముతారు ఫ్రెండ్స్. ఇట్లా మనం తాగాలనుకుంటే డైరెక్ట్గా చెట్టు నుంచి దింపిందే తాగితే మనకు కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో వీడియో అయితే
একদম।
ఇక్కడితో ఆపేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.